మీ మాట ప్రకారమే వాళ్ళు ఈ రోజే ఇల్లు ఖాళీ చేసేస్తారు బాబు. వాళ్ళకి చెందినవేవి వాళ్ళు ఒగ్గియడం లేదు, మీకు చెందినవేవి వాళ్ళు అట్టుకుపోవడం లేదు. కానీ ఇదెవరికి చెందింది బాబు? వాళ్ళకి పుట్టాడు కాబట్టి వాళ్ళకి సొంతమా? మీ కుటుంబంలో పుట్టాడు కాబట్టి మీకు సొంతమా? ప్రపంచకంలో మనవడనేవాడు తాత గుండెల మీద తంతాడు. కానీ తమరు మా ఇసిత్తమైన తాతగారు కదా, అందుకని తమరే మనవడి గుండెల మీద తంతన్నారు. కొరిపెట్టే కొడుకు వద్దంటున్నారు, మీ పిండ ఉడకదు. నేతి దివిటి అట్టుకొచ్చే మనవణ్ణి కూడా వద్దంటే నరకానికెళ్లే దారి కూడా కనిపించదు సరిగదా. సింత చెట్టుకి మునగ చెట్టుకి ఏలబడి దయ్యమై తిరక్క తప్పదు. ఆలోచించుకోండి. పగ సాధించే వయసు పాతిక, పాపం పూరీలే అనుకునే వయసు అరవై. మీకు ఇరవై ఐదేళ్లా అరవై ఏళ్ళ? ఈ పిల్లని ఒక చూసి చెప్పండి. మీరిచ్చే ముప్పై ఐదు రూపాయల జీతం డబ్బుల కోసం ఈ శిలకమ్మ మీ ఇంట్లో పనిచేయడం లేదు బాబు. చిన్నప్పటి నుంచి మీ ఇల్లు ఈ కొస నుండి ఆ కొస దాకా ఓడవటమే అలవాటు. కానీ సగం దాకా వచ్చి సీపురు దులపడం నాకు చేత కాదు బాబు. పూట పూటకి మీరు పెట్టే కూడు మీ అందరితో కలిసిపోయినాను, అంతకన్నా ఇంకా ఎక్కువ ఏదో. చూడండి, ఈ భారాన్ని ఇక్కడ ఒగ్గేసి వెళ్తున్నాను. ఇది మీకు అక్కర్లేని భారం అని మీకు అనిపిస్తే ఒగ్గేసి వచ్చేయండి. ఇది మీరు ఎత్తవలసిన భారం అని మీ మనసు కనిపిస్తే ఎత్తుకుని ఇంటికి రండి. ఆ.